నమస్తే, welcome to X Press T V news. Prakasam జిల్లా పెద్ద దోర్నాల తాసిల్దార్ కార్యాలయంలో తాసిల్దార్ అశోక్ రెడ్డి మీడియా సమావేశంలో మాట్లాడుతూ, ఇటీవల కురిసిన వర్షాలకు నల్లమల్ల అటవీ ప్రాంతం నుండి భారీ నీరు ప్రవాహంతో చెరువులు, వాగులు పొంగి పొర్లుతున్నాయి. చెర్లోపల్లి, తిమ్మాపురం, గంటవానిపల్లి, చిన్న దోర్నాల, ప్రత్యేకంగా గంటవానిపల్లి వాగు ఉధృతంగా ప్రవహిస్తుండటంతో రాకపోకలకు తీవ్ర అంతరాయం కలిగినట్లు తెలియజేశారు. గ్రామాలలో గుంతల్లో నీరు నిలిచి ప్రమాదకర పరిస్థితులున్న నేపథ్యంలో చిన్నపిల్లలు చెరువులు, వాగులు వద్దకు ఈతకు వెళ్లొద్దని తల్లిదండ్రులు కూడా జాగ్రత్త తీసుకోవాలని సూచించారు. పూరిళ్లు ప్రమాదకరంగా ఉంటే సురక్షిత ప్రాంతాలకు తరలిపోవాలని అన్నారు. అత్యవసర పరిస్థితుల్లో వీఆర్ఓలు, ఎంఆర్ఓలు, పంచాయతీ సెక్రటరీ, ఎంపీడీఓ, పోలీసులకు సమాచారం ఇవ్వాలని సూచించారు.
అందరికీ నమస్కారం అండి. దోర్నాల మండలం ప్రజానీకానికి అందరికీ నమస్కారం. ఇటీవల భారీ వర్షాలు, తుఫాను హెచ్చరికల నేపథ్యంలో మండల ప్రజలందరినీ కూడా అప్రమత్తం చేయాలనే ఉద్దేశంతో ఈ వీడియో రిలీజ్ చేయడం జరుగుతుంది. గ్రామంలో అన్ని గ్రామాల్లో కూడా వర్షాలు పడుతున్నాయి. ఆకస్మికంగా భారీ వర్షాలు పడినప్పుడు అడవుల్లో నుంచి వాగులు పొంగి ప్రస్తుతం వైచెర్లోపల్లి, ఎగువ చెర్లోపల్లి చెరువు నుండి అలుగు పారుతుంది. అక్కడి నుంచి గంటావానిపల్లి, ఎగువ చెర్లోపల్లి, తిమ్మాపురం, చిన్న దోర్నాల దగ్గర మన దోర్నాల నుంచి శ్రీశైలం వెళ్ళే రోడ్లో, మార్కాపూర్ నుంచి శ్రీశైలం వెళ్ళే రహదారిలో మధ్యలో వాగు ఉంది. ఇలాగే అన్ని గ్రామాల్లో కూడా చెరువులు, కుంటలు అన్నీ కూడా దాదాపు నీళ్లతో నిండి ఉన్నాయి. ఎక్కడ లోతు ఉంటుంది అనేది ఎవరికి తెలియదు. గుంటలు మధ్యలో ఎప్పుడో గుంతలు తీసి ఉండొచ్చు. ప్రజలు లోతు తెలియకుండా చెరువుల్లో కానీ కుంటల్లో కానీ ఎవరు కూడా దిగవద్దని కోరుకుంటున్నాము. ఎవరు కూడా మీ పిల్లలు సెలవులు వచ్చినప్పుడు కానీ మరి ఉదయం సాయంత్రం వేళల్లో నీళ్ళల్లో దిగి పిల్లలకు ఈత సరదా ఉంటుంది కాబట్టి మనకు తెలియకుండా వెళ్ళొచ్చు. వారిని హెచ్చరించండి, జాగ్రత్తలు తీసుకోండి. అలాగే గ్రామాల్లో ఎక్కడైనా మట్టి మిద్దెలు ఉంటే, పూరి గుడిసెలు కానీ మట్టి మిద్దెలు కానీ కూలిపోయే స్థితిలో శిథిలావస్థలో ఉన్నచో మీ దగ్గరలోని ఇతరుల మీ బంధుమిత్రులు కానీ ఎవరైనా ఉన్నచో వాళ్ళ గ్రామాల్లో షెల్టర్ తీసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాము. ఇంకా ఏమైనా అత్యవసరమైన మీకు ఇబ్బంది కలిగిన సిచ్యువేషన్ ఏమైనా ఉంటే గ్రామంలో ఉన్నటువంటి విఆర్ఏలు, విఆర్ఓలు, పంచాయత్ సెక్రటరీ, మా మండల స్థాయిలో ఉన్నటువంటి తహసీల్దారు, ఎంపీడీఓ, పోలీసు వారికి కానీ ఎవరికైనా మీ సహాయం కోసం ఫోన్ చేసి మీకు ఎదురైన సమస్య గురించి తెలియజేయచ్చు. భారీ వర్షాల నుంచి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండవలసిందిగా తెలియజేస్తూ ముగిస్తున్నానండి.